ప్రేరణ ఇంటికి రాగానే ప్రేరణ వాళ్ళమ్మ ఇందిర తనను అడుగుతూ ఉంటుంది, నువ్వు ఇన్స్టిట్యూట్కి వెళ్ళావా? ఆ గణాతో ఎందుకు గొడవ పడ్డావు? నువ్వు ఇన్స్టిట్యూట్కి వెళ్ళింది చదువుకోవడానికా, వాడితో గొడవ పడడానికే? ఊరుగాని ఊరు వచ్చి ఉంటున్నాం, అలాంటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి. మొదలే వాడి పోలీసు, వాడి జోలికి వెళ్తే మనల్ని ఈ ఊర్లో ఉండనిస్తాడా అని ఇందిర అడుగుతూ ఉంటుంది. ఇక ప్రేరణ అయితే ఇలా అంటుంది, నేను ఇన్స్టిట్యూట్కి వెళ్ళిన సంగతి నీకెలా తెలుసమ్మా? అయినా వాడికి నేనేంటో చెప్పాను, అడ్రస్ లేని దాన్నని అవమానించాడు. వాడి చేతే సెల్యూట్ చేయించుకుంటానని చెప్పాను. వాడి చేతే ప్రేరణ ఐఏఎస్ డాటర్ ఆఫ్ రాజశేఖర్ అని చెప్పిస్తాను అని చెప్పాను. నేనంటే ఏంటో వాడికి తెలిసేలా చేస్తానని ప్రేరణ అంటుంది. ఇక ప్రేరణ వాళ్ళ మామయ్య అయితే, నువ్వంటే వాడికి తెలిసేది కాదు, వాడంటే ఏంటో నీకు తెలీదు, వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు అని అతను చెప్తూ ఉంటాడు. కానీ ప్రేరణ మాత్రం వాడికి భయపడి వెనక్కి తగ్గే రకాన్ని కాదు, ఎదురు నిలబడి యుద్ధం చేస్తాను అని ప్రేరణ అంటూ ఉంటుంది. గణ ప్రేరణకి తనకు మధ్య ఇన్స్టిట్యూట్ లో జరిగిన విషయాన్ని వాళ్ళ అమ్మకి చెప్తూ ఉంటాడు. అంతలో గణాకి ఫోన్ వస్తుంది. తన పై అధికారి ఫోన్ చేసి, నువ్వు ఆ అమ్మాయి విషయంలో ఏం చేసావో నాకు తెలియదు, కానీ నిన్నైతే సస్పెండ్ చేయమని ఆర్డర్స్ వచ్చాయి, నిన్ను సస్పెండ్ చేస్తున్నాను అని చెప్తాడు. ఇక గణ వాళ్ళ అమ్మ అయితే గణాన్ని తిడుతూ ఉంటుంది, నీకు సిగ్గనిపించట్లేదా? ఒక అమ్మాయి నిన్ను సస్పెండ్ చేయించింది, నువ్వు సస్పెండ్ అవ్వడానికి కారణమయ్యింది, ఆ అమ్మాయిని మాత్రం ఊరికే వదలొద్దు, ఇప్పుడు ఏం చేయబోతున్నావని వాళ్ళ అమ్మ గణాన్ని అడుగుతూ ఉంటుంది. గణ కోపంగా ఇలా అంటూ ఉంటాడు, ప్రేరణ నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టను, నువ్వు ఎలా ఐఏఎస్ అవుతావో చూస్తాను, అసలు నీకు అడ్రస్సే లేకుండా చేస్తానని అనుకుంటూ ఉంటాడు.